హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి చిన్న కట్ట పల్లెల్లో రైతుల దగ్గర అనేది మనకి చిన్న కట్ట చాలామంది 20 30 అనేది అడుగుతుంటారు. కాబట్టి చిన్న కట్ట మనకి 30 గొర్రెలు కాదు, నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి 30 గొర్రెలు అయితే మనకి అమ్మకానికి ఈ 30 గొర్రెలు అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి బ్రదర్. ఈ సూటి మీద అంటే మీకు ఒకే నెలలో అన్నీ ఎంత నేను చెప్పడం లేదు, మనకి టైం పడుతుంది. 2 నెలలు 3 నెలలు అనేది మనకి దగ్గరలో అయినట్టు కొన్ని ఉన్నాయి, మిగతాయి మనకి 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది. ఎందుకంటే అన్న 2 నెలలకి ఇంత అని చెప్తున్నావు, ఇప్పటికి ఏం లేదని కొంతమంది కామెంట్లు చేస్తారు, కొంతమంది కాల్ చేస్తారన్న. ఇప్పుడు అన్నీ మ్యాక్సిమం పిల్లతలు అనేది దొరకవు బ్రదర్. మ్యాక్సిమం మనకి పల్లెల్లో కానీ మార్కెట్లో, గూడూరు మార్కెట్లో కానీ ఎక్కడైనా సరే గొర్రెలు అనేది సూటు మీద అనేది ఉంటాయి. గొర్రెలు కానీ మేకలు కానీ సూటు మీద అనేది ఉంటాయి. మనకి నెల 2 నెలలు 3 నెలలు టైం పడుతుంది మనకి. ఖచ్చితంగా నెల 2 నెలల కల్లా మ్యాక్సిమం అక్కడక్కడ మనకి పిల్ల గొర్రెలు దొరికేదానికి అవకాశం ఉంటాయి. ఇంక ఈ కట్ట వచ్చేసి మనకి 30 గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ 30 గొర్రెలు అనేది మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది 20 వస్తాయి కదా మనకి. నేను కూడా దగ్గరికి లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీశాను. ఈ ప్రతి గొర్రెని చెక్ చేయలేదు. ఈయన మాత్రం నాకేం చెప్పాడంటే, అన్న మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది 20 గొర్రెలు అనేది వస్తాయి, 10 గొర్రెలు మాత్రం మనకి 6 పళ్ళ మీద అనేది వస్తాయి అనేది మనకి రైతు అనేది చెప్తున్నాడు. కాబట్టి నేనే లైవ్లోకి వెళ్ళా. గొర్రెలు అంత పెద్ద సైజులు కాదు, మరి అంత చిన్న సైజు కాదు, మీడియం సైజు. కొదంపారు అనేది ఉంది బ్రదర్. కొదంపాటు అనేది మనకి ఒక ఈత, 2 ఈతలు, మూడో ఈత లోపల గొర్రెలే బ్రదర్. మనకి 6 పళ్ళ మీద అనేది ఒక 10 గొర్రెలు వస్తాయి. మిగతాయి వచ్చేసి మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది మనకి 20 గొర్రెలు అనేది వస్తున్నాయి. 30 గొర్రెలు చిన్న కట్ట. జత ప్రైజ్ అనేది మనకి 25,500గా చెప్తున్నారు బ్రదర్. 25,500గా జత అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉండదు, ఎక్కువ బేరం అనేది ఉండదు. ఏదో ఒక 1000 1500 డిఫరెంట్ బేరం, అంతకుమించి ఎక్కువ అనేది తగ్గరు. కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది ఫోన్ చేస్తారు, అన్న మాకు ఒక 5 గొర్రెలు కావాలా 10 గొర్రెలు కావాలని. అన్న పల్లెల్లో మనకి రైతుల దగ్గర ఉన్నప్పుడు కట్ట ఎన్ని ఉంటాయి, కట్ట కట్ట అనేది ఇస్తారు. కానీ ఇక్కడ ఇట్లో 5 10 అనేది పల్లెల్లో ఇవ్వరు. మీకు 5 10 కావాలంటే గూడూరు మార్కెట్కి రండి, అక్కడ మీకు ఎన్ని కావాలన్నా అక్కడ మార్కెట్లో తీసుకోవచ్చు. పల్లెల్లో ఏదైనా సరే గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు అయినా సరే 5 10 అనేది ఇవ్వరు. ఇక్కడ కట్ట ఎన్ని ఉంటో కట్ట కట్ట తీసుకుంటేనే ఇక్కడ మనకు రైతులు అనేది ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకుని వ్యాపారస్తులు అయితే రకరకాలుగా ఇస్తారు, ఒకటైనా రెండైనా ఇస్తారు. ఇక్కడ రైతు దగ్గర ఉన్నప్పుడు మనకి 1 2 లేదా 5 10 అనేది ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకొని మీకు 1 2 లేదా 5 10 అంటే మార్కెట్కి రండి. కట్టలు మ్యాక్సిమం 10 20 కట్ట అనేది కూడా చాలా తక్కువ అనేది దొరుకుతాయి. ఈ కట్ట అనేది మనకి 30 గొర్రెలు ఉన్నాయి. జత అనేది మనకి 25,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి. పళ్ళు కళ్ళు గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు అయితే చేసుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది మనకు అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కలువాయి మండలం కలువాయికి దగ్గరలో అనేది చుట్టుపక్కల పల్లెలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వచ్చిన తర్వాత మనకు బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక రండి, జీవాలు చూసుకొని బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్కి రావచ్చు. ఇవే కట్టలు కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. ఆ కట్టల వీడియోలు కూడా తీస్తున్నాను. ఖచ్చితంగా నేనే లైవ్ లేకి వెళ్ళి వీడియో తీస్తున్నా, ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.